ఫ్రెండ్స్, మీరందరూ చాలా బాగున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, విషయం ఏంటంటే ఈ వర్క్ ఏంటంటే నేను ఓన్గా క్రియేట్ చేసి ఒక డిజైన్ తయారు చేశాను. దీంట్లో ఒక లోపాలు అనేవి ఉన్నాయి. ఆ లోపాలు ఎలా కవర్ చేయాలనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. ప్రతిదీ కూడా మీకు ఒక మంచి ఐడియా అనేది ఇస్తాను. అసలు ఆ ఐడియా ఇచ్చే ముందు మీరు ఒక పని చేయండి, ముందు ఆ వీడియో అనేది చూడండి. ఇప్పుడు వచ్చే వీడియో అనేది ముందు చూద్దాం. చూసిన తర్వాత అసలు ఇది ఈ వర్క్ అంతా ఎలా వచ్చింది, అసలు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీన్ని ఎలా కవర్ చేయాలనేది కూడా నేను ఈ వీడియో చివరిలో చూపిస్తాను అనమాట. ఈ వీడియో ముందు చూడండి. ఈ శారీలో డిజైన్ తీసి మేము ఈ వర్క్ అంతా ఎలా కవర్ చేసుకుంటూ వెళ్ళాము, దీంట్లో కూడా ఒక మంచి పాయింట్ ఉంది. అది చూసిన తర్వాతే మీరు ఈ వీడియో అనేది చివరిలో ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది చూడండి.
చూడండి, ఏ హెవీ డిజైన్ అయినా వేసినప్పుడు గ్యాప్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ గ్యాప్ అనేవి ఉన్నప్పుడు దాంట్లో నుంచి ఒక డిజైన్ అనేది మేము తయారు చేసుకోవాలి. అంటే ఒక డిజైన్ అనేది మేము సొంతంగా గీసుకుని దాంట్లో కలిసిపోయేటట్లుగా కవర్ చేసుకోవాలన్నమాట. అసలు ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే చివర్లో మీకు అర్థమవుతుంది. చివర్లో ఒక వీడియో అంటే ఈ ఫస్ట్లో చూపించిన వీడియోయే చివర్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది మామూలుగా వైట్ పెన్సిల్, అప్సరా పెన్సిల్తో నేను జరిగిన ప్రింట్ మీద మళ్ళీ ఎందుకు గీస్తున్నా అంటే అది మళ్ళీ ఆ ప్రింట్ పోకుండా స్టాండర్డ్గా ఉండడానికి. దాంతోపాటు ఇక్కడ చూడండి, క్రియేట్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ నేను కొత్తగా క్రియేట్ చేస్తున్నా. ఏంటి చేస్తున్నాను, అక్కడ అన్నీ కలిసిపోయేటట్లుగా ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేయడం అన్నమాట. ఆ కవర్ చేయడమే మెయిన్ అన్నమాట. పెద్ద పెద్ద హెవీ బ్లౌజెస్ అంటే ఒక 20,000 15,000 బ్లౌజెస్ ఏదైతే ఉంటాయో హెవీ హెవీ బ్లౌజెస్, ఈ వర్క్ కూడా నేను కేవలం చూసారా ఈ డిజైన్ ఇక్కడ కూడా కవర్ చేశాను. ఇదంతా ఓన్గా వేశాను అనమాట. అంటే ఆ ప్రింట్లో రాలేదు, అయినప్పటికీ నేను దాంట్లో కలుపుకుంటూ అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా. చూడండి, ఇక్కడ ఇది కూడా డిజైన్ అనేది సరిగ్గా కలిసిపోయినప్పుడు కూడా దాన్ని పక్కన సరి చేసుకుంటూ దాన్ని సరి చేసుకోవడమే మెయిన్ అనమాట. అంటే ఒక డిజైన్ ప్రింట్ అనేది అక్కడక్కడ ముక్కలు వేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా వేసాను చూసారా, అది గజిబిజిగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే my dear friends, ఇక్కడ మేము డిజైన్ అనేది దాన్ని సరి చేసుకోవడం అనేది మెయిన్ ముఖ్యమైన విషయం అనమాట.
ఎలా అంటే ఒక డిజైన్ ప్రింట్ వేసినప్పుడు దాంట్లో గ్యాప్స్ అనేవి వస్తాయి. ఆ గ్యాప్స్ అనేవి కవర్ చేసుకుంటూ చక్కగా ఆ పెన్సిల్తో సరిగ్గా మేము ఆ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ గీసుకోవాలన్నమాట. ఇదే దీని యొక్క వీడియో యొక్క ఉద్దేశం. అసలైనది ఎలా ఏంటనేది చూపించడానికి ఇప్పుడు నెక్స్ట్ వీడియో మీరు చూడండి, ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది పూర్తిగా అసలు ఎక్కడ అసలు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలనేది ఇప్పుడు వచ్చే వీడియోలో మీకు అర్థమవుతుంది.
మేము ఏదైనా ఒక డిజైన్ అంటే నేను ఓన్గా తయారు చేసిన డిజైన్ ఇది. కాకపోతే ఏంటంటే ఈ డిజైన్లో కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలని నేను సరి చేసుకుంటాం అనమాట. అంటే ఒక ముక్కతో, ఒక చిన్న ముక్కతో, ఈ ఒక చిన్న ముక్కతో ప్రింట్ వేసేస్తాం. వేసేసిన తర్వాత రెండు హ్యాండ్స్కి కూడా ఇక్కడ గ్యాప్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఎలా అంటే ఇక్కడ ఒక గ్యాప్ అనేది ఉంది, ఇలా ఇలా గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ని ఇలా కవర్ చేసుకుంటాం అనమాట. మీకు కనిపిస్తుంది చూసారా? ఎలా కవర్ చేసుకోవాలంటే ఇది కవరింగ్ అనేది కంపల్సరీగా ప్రతి వర్కర్ కూడా ఒక డిజైన్ చిన్న ముక్క అంటే ఒక చిన్న ముక్కతో ప్రింట్ వేసేసిన తర్వాత రెండు హ్యాండ్స్లో ఈ ఒక చిన్న ముక్కతో ప్రింట్ వేసేసిన తర్వాత ఖచ్చితంగా ఏ వర్కర్ కూడా దాన్ని ఇలా కవర్ చేసుకుంటాడు. చివర్లో రెండు హ్యాండ్స్కి కూడా, ఈ హ్యాండ్కి చేస్తాడు, మళ్ళీ ఆ హ్యాండ్కి ఇలా ఆకులు అనేవి దిద్దుకుంటాం అనమాట. ఈ ఆకులు అనేవి కొంచెం ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి. ఈ గ్యాప్ని ఎలా కవర్ చేసుకోవాలి అని చెప్పి ఈ గ్యాప్స్ని కరెక్ట్గా ఇలా కవర్ చేసుకుంటూ ఈ ఆకులు అనేవి ఇలా దిద్దుకుంటారనమాట. ఇదే చాలా అవసరమైన పార్ట్ అనమాట. ఈ విషయం అనేది మీరు గమనించుకుంటే ఒక ముక్కతో మీరు ప్రింట్ వేసేసిన తర్వాత ఇవన్నీ ఎలా కవర్ చేసుకోవాలి అని మీకు ఐడియా అనేది రావాలనుకుంటే ఖచ్చితంగా ఇలా అనేది ఈ కవర్ అనేది ఈ గ్యాప్స్ అనేవి కవర్ చేసుకోవాలి. ఆకులు అనేవి ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా ఒక ఆకు అనేది రావాలి. ఇలా అనేది మొత్తం కవర్ చేసుకుంటేనే మీకు ఈ డిజైన్ మొత్తం పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. మీరు కవర్ చేయకుండా ఇలా ఉంటే ఎంత ఎంత బాగాలేదు చూసారు. ఇక్కడ అసలు ఏమైనా ఉందా అక్కడ డిజైన్? ఇక్కడ చాలా బాగాలేదు. ఇది గ్యాప్స్ గ్యాప్స్ అనేవి వచ్చేసాయి. ఇక్కడ చూసారా, కవర్ చేయడం వల్ల ఈ గ్యాప్ అంతా ఎలా ఉంది, ఈ గ్యాప్ అంతా ఎలా కవర్ అయింది చూసారా? ఇలా అనేది చూడండి, ఇక్కడే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఏంటి గ్యాప్ అనేది కవర్ చేయలేదు. ఇక్కడ కవర్ చేస్తే ఎంత బాగుంది చూసారా? అది జస్ట్ ఒక కవరింగ్ అనేది కంపల్సరీ ప్రతి వర్కర్ కూడా ఈ ఒక ముక్క అంటే ఒక చిన్న ముక్కతో మీరు ప్రింట్ వేసుకున్నప్పుడు ఈ ఖచ్చితంగా ఈ పార్ట్ అనేది చేస్తామన్నమాట. ఇదే మీకు అర్థం అవ్వాలి, ఇదే మీకు అర్థం అవ్వాలి చెప్పి ఈ వీడియో అనేది చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా మీరు అలా ఈ టెక్నిక్ అనేది మీరు అర్థం చేసుకున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మీరు ఈ కవరింగ్ అనేది చేసేటప్పుడు ఎలా ఉండాలంటే దీంట్లో కలిసిపోయేటట్లుగా ఉండాలి. కలిసిపోయే లేకుండా మీరు కొంతమంది ఏం చేస్తారంటే ఒక తప్పు కూడా చేస్తారు. ఎలా అంటే చూడండి, ఇది చూడండి, ఇలా కిందకి తీసుకొచ్చేస్తారు. ఇలా అంటే దాంట్లో కవర్ అవ్వదు అనమాట. ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంటే ఇలా ఇలా రివర్స్ తిప్పేస్తారు. అలా ఉండకూడదు మనకి. ఇది చూసారా, అసలు దీనికి విరుద్ధంగా ఉంది. ఇలా తిప్పాలి, ఇటువైపు తిప్పాలి చక్కగా, ఇటువైపు అనేది ఇలా తిప్పుకోవాలన్నమాట. అర్థమైందిగా? ఇలా అనేది ఎదురు అనేది రాకూడదు. ఏది కూడా ఎదురు అంటే కిందకు వచ్చేయడం, అది ఆపోజిట్గా రావడం అనేది గీయకూడదు. ఇలా కలిసిపోవాలి చక్కగా. ఆ ప్రాబ్లం అనేది మీరు కవర్ చేసుకోవాలి. చేసుకునే ఆ స్టైల్లో చేసుకుంటూ వెళ్ళాలి. అది కూడా మెయిన్ ముఖ్యమైన పాయింట్ అన్నమాట.
అర్థమైంది కదా? ఇలా అనేది మీరు కరెక్ట్గా పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళి నీట్గా ఇలా ఇలా వచ్చేయాలి, కలిసిపోయినట్లుగా ఉండాలి. ఆహా దీంట్లో వేస్తే ఈ ఈ ఈ డిజైన్ అంతా ఆహా దీంట్లో కలిసిపోయింది అన్నట్టుగా ఉండాలి. అలా కాకుండా కిందకి వచ్చేసి ఇలా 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 రివర్స్ అనేది ఆపోజిట్గా వేసేసి ఇలా రింగ్స్ అనేవి దయచేసి అలా చేయవద్దు my dear friends. దీనికి ఎలా అయితే న్యాచురల్గా ఎలా అయితే సెట్ అయిద్దో ఆ న్యాచురల్ సెట్టింగ్ అనేది కరెక్ట్గా అలాగే గీయండి. ఒకవేళ ప్రాబ్లం వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఒకసారి పేపర్ మీద గీసుకుని అయినా పేపర్ నుంచి అయినా మీరు డిజైన్లోకి తీసుకుని మార్చుకోండి తప్ప మీరు దయచేసి ఇలా డైరెక్ట్గా గీసేసి ఇలా రివర్స్ అనేది చేయవద్దు. ఇది కూడా ఒక పాయింట్ అనమాట. మీరు ఖచ్చితంగా గ్రహించారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది చూడండి, దీంట్లో మీరు ఏ వర్క్స్ అయినా చేసుకోవచ్చు, మీకు కావాల్సిన వర్క్. ఇక్కడ చూడండి ఎలా తీసుకొస్తున్నాను చూడండి, చూసారా ఇలా అనేది వచ్చేసింది. ఇలా న్యాచురల్గా రావాలి, అంత న్యాచురల్గా ఇలా కవర్ అవుతూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఇలాగే న్యాచురల్గా కవర్ అవుతూ వెళ్ళిపోవాలి. ఇలా చూసారా, ఇలా న్యాచురల్గా ఉండాలి. మీరు ఏది వేసినా కూడా దాంట్లో కలిసిపోయేటట్లుగా ఉండాలి. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయడమే మన యొక్క ఉద్దేశం అన్నమాట ఈ వర్క్లో. అర్థమైంది కదా? మనం అక్కడ గ్యాప్స్ అనేవి కవర్ చేసామా లేదా అనేదే ఉద్దేశం ఇక్కడ. దాన్ని మీరు కవర్ చేసుకుంటే ఇక మీరు సక్సెస్ అయిపోయినట్టే. చూసుకోండి ఇలా చూసారు కదా my dear friends, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది మీరు ఈ డిజైన్ అనేది ఎంత చక్కగా వచ్చింది చూసారా. నేను జస్ట్ ఒక ఐడియాతో అలా అలా వేస్తేనే ఇది ఇంత బాగా వచ్చింది. అలా అనేది ప్రతి వర్కర్స్ కూడా ఒక డిజైన్ని శారీలోంచి తీసి అలా ఒక ముక్కతో తయారు చేసుకుంటూ అలా వెళ్ళిపోతారనమాట. ఇది మంచి ఐడియా my dear friends. మీరు ఖచ్చితంగా దీంట్లో ఈ పొరపాటు చేయకూడదు అని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM Maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.